Nellore V R C సెంటర్లోని శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్, సంక్రాంతి పండుగలను పురస్కరించుకొని క్రిస్మస్ కార్నివాల్, సంక్రాంతి ఫెస్టివల్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా శనివారం ఎలక్ట్రికల్ స్కూటీ ఆరవ లక్కీ డ్రా కార్యక్రమాన్ని షాపింగ్ మాల్ అధినేత బయ్యా వాసు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యుత్ ఏఈ సుధాకర్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన బయ్యా వాసుతో కలిసి స్కూటర్ లక్కీ డ్రా తీశారు. విజేతగా రాజమండ్రికి చెందిన తిమ్మయ్య నిలిచారు. విజేతకు ఏఈ ఫోన్ చేసి మీరు లక్కీ డ్రాలో విజయం సాధించారని తెలియజేశారు. అనంతరం ఏఈ సుధాకర్ మీడియాతో మాట్లాడారు. నెల్లూరులో ప్రజల మన్ననలు పొందిన శుభమస్తు షాపింగ్ మాల్ కొత్త కొత్త డిజైన్స్ తో సరికొత్త వెరైటీ వస్త్రాలతో కౌంటర్లను అలంకరించి వస్త్రాభిమానుల ఆదరాభిమానాలు గెలుచుకున్నారని కొనియాడారు. లాభాపేక్ష లేని విధంగా వస్త్రాలను అందిస్తున్నటువంటి అధినేత బయ్యా వాసు, రవిలను ఆయన అభినందించారు. భవిష్యత్తులో మరెన్నో షోరూంలను ఏర్పాటు చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు, మేనేజ్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
షాపింగ్ మాల్ నుంచి లక్కీ డ్రా తీసాము. లక్కీ డ్రాలో వచ్చేసి తిమ్మయ్య అనే వ్యక్తికి రాజమండ్రి అక్కడి నుంచి వాళ్ళకి వచ్చింది. ఈ ఆరు డ్రా తీయడం, ఈ స్కూటరు వాళ్ళకి లక్కీ డ్రాలో వాళ్ళకి స్కూటర్ వచ్చింది. కాబట్టి ఇటువంటి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము రెండు వేల పదమూడు నుంచి తీస్తూ ఉన్నారు.
రెండు వేల పదమూడు నుంచి చేస్తున్నారు. ఎక్కడ కూడా లేదు, ఇచ్చారు.
ఎక్కడ కూడా మిస్ అవ్వలేదు, అనుకున్న రీతిలోనే ఇస్తూ ఉన్నారు.
ఎటువంటి రిపేర్
ఎటువంటి రిపేర్ రాలేదు, కోరి ఇస్తూ ఉన్నారు, మరి ఇస్తున్నారు.
మంచిగా ఉండాలని చెప్పి
కాబట్టి కాబట్టి ఇప్పుడు శుభమస్తు షాపింగ్ మాల్ తరపున డ్రా తీసాము. ఆ డ్రాలో అక్కడ వాళ్ళకి వచ్చింది, వాళ్ళు అక్కడ పోయి కలెక్ట్ చేసుకోవచ్చు.
రాజమండ్రి వాస్తవ్యులు, రాజమండ్రిలో షోరూమ్ ఉంది.
రాజమండ్రి రాజమండ్రి షోరూమ్ ఉంది. ఇటువంటి రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు ఇలా లక్కీ డ్రాలు తీసి ఇక్కడ నెల్లూరు కానీ నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి కూడా ఈ కస్టమర్స్ ఈ ఇటువంటి అవకాశాలు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి శుభమస్తు shopping mall, V R C centre, Nellore.